జంగారెడ్డిగూడెం పట్టణంలోని గోకుల తిరుమల పారిజాతగిరిపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం ఆలయంలో నిత్య హోమం, నీరాజనం, తీర్థప్రసాద గోష్ఠి వంటి కార్యక్రమాలు నిర్వహించారు. వీటికి అభిన్న దత్తాత్రేయ సత్యవతి దంపతులు, పెందుర్తి చంద్రశేఖర్ రాధికారాణి దంపతులు ఉభయదారులుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణోత్సవం జరుపుతున్నామని అన్నారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
విష్ణువాన్నకం వీర్యాన్ విష్ణువే స్వాహ. ఇదం విష్ణువిచక్రమే త్రేధానయ దేవతో సమూహస్వాహ తద్విష్ణాః పరమం పదకం సదా పశ్యంతు సూరయః. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి కలియుగ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జంగారెడ్డిగూడెం గోకుల తిరుమల పారిజాతగిరిపై వేంచేసున్న శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవాలు ఐదు రోజులు పాంచానక దీక్షతో భగవత వైఖానసాగమ శాస్త్ర ప్రకారంగా నిన్నటి రోజున ప్రారంభించబడినటువంటివై ఈ రోజున రెండో రోజు స్వామివారి యొక్క ఆలయంలో విశేషమైనటువంటి విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనము, అగ్నిధ్యాన ఆగార కార్యక్రమాలు, యాగశాల విశేష హోమ కార్యక్రమాలతో పాటుగా నవకుంభారోపణ విశేష అర్చన ఆరాధనలతో స్వామివారి యొక్క దివ్య మూల మంత్రముల చేత పారమాత్మిక హోమ కార్యక్రమాలు ఉదయం కార్యక్రమాలుగా జరపబడుతూ ఉన్నాయి. ఈ రోజున సాయంత్రం శ్రీభూ సమేతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు కృతేతు నారసింహస్య త్రేతాయాం రఘునందనః, త్రేతాయుగంలో రామచంద్ర పరమాత్మ ఏ విధంగా అయితే లోకపాలన చేశారో ఆ విధంగా రామచంద్రమూర్తి యొక్క అవతారంలో హనుమత్ వాహనంపై శ్రీ రోజున శ్రీవారు భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. రేపటి రోజున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో మూడో రోజు విశేషమైనటువంటి స్వామివారి యొక్క వార్షిక తిరుకల్యాణ మహోత్సవం రేపటి రోజున ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభించబడుతుంది. ఆ కళ్యాణ మహోత్సవం పూర్తయిన తర్వాత యావన్ మంది భక్తులకి కూడా స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపబడుతుంది. జరిగేటువంటి సంవత్సర బ్రహ్మోత్సవముల్లో జరిగేటువంటి విశేష కళ్యాణ మహోత్సవంలో యావన్ మంది భక్తులు పాల్గొని కలియుగ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ కళ్యాణ దర్శనానుగ్రహాన్ని పొంది పునీతులు కావలసిందిగా ఆహ్వానిస్తున్నాం.